అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడు విశ్వప్రభువు దైవం ప్రజలను సత్య మార్గంలో నడిపించడానికి బహుదైవారాధన అనగా అధిక దైవాలను ఆరాధించడం ఆపడానికి మరియు ఏకదైవారాధన అనగా ఒక దైవాన్ని మాత్రమే ఆరాధించేలా ప్రజలను సత్య మార్గంలో నడిపించడానికి ఎంతోమంది ప్రవక్తలను భూమిపైకి పంపించారు. మరి ప్రవక్తలు ఎంతోమంది ప్రజల్ని సత్య మార్గంలో నడిపించారు. మరి దైవం యొక్క ఆశీర్వాదంతో వారు, వారి సంతానం ఇప్పటికీ ఒకే దైవాన్ని ఆరాధిస్తూ వారి జీవితాన్ని గడుపుతున్నారు. మరికొందరు విశ్వాసులు మాత్రం దైవం యొక్క ప్రవక్తలను, వారి అనుచరులను దైవంగా భావించి వారిని ఆరాధిస్తూ జీవితాన్ని గడుపుతున్నారు. మరి విశ్వాసులకు చివరి అవకాశంగా అత్యంత కరుణామయుడు, అనంత కృపాశీలుడైనటువంటి దైవం ప్రవక్తలకే మహాప్రవక్త, ప్రళయ దినం తరువాత దైవం యొక్క సభలో దైవం పక్కనే నిలబడే మహాప్రవక్త, విశ్వ ప్రవక్తలందరినీ వరుసలో నిలబెట్టి వారందరికీ ముందుండి ప్రార్థనను చేయించిన మహాప్రవక్త, ప్రపంచం యొక్క అంతం తరువాత అందరికంటే ముందు సమాధి నుండి బయటకు లేచేవారు, అత్యంత పవిత్ర గ్రంథం, విశ్వం యొక్క చివరి దైవ గ్రంథమైన దివ్య ఖురాన్ అవతరణకు మూల పురుషులు, దైవాజ్ఞపై చంద్రుడిని రెండు ముక్కలుగా చీల్చినవారు, సూర్యాస్తమయ సమయంను ఆపేసిన సమర్థులు, ప్రతి పక్షి నుండి జంతువు మరియు చివరకు కీటకంతో సహా అన్ని ప్రాణుల మనస్సును అర్థం చేసుకునేవారు, సమస్త దైవదూతల నాయకుడైన హజ్రత్ జిబ్రాయిల్ గారి తోడును ఎక్కువగా కలవారు, మొత్తం ప్రవక్తలలో అత్యధిక అనుచరులను కలిగిన మహాప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఎప్పుడైతే సృష్టికర్త అయిన దైవం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా నియమించారో ఆ మరుక్షణం నుండే ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. సమాజం ఆ మహాప్రవక్త గారిని పిచ్చివాడు, తెలివిలేనివాడు, దుష్టుడు, మతోన్మాది, మాయలు మరియు కనికట్టు చేసేవాడు, మూర్ఖుడు అంటూ ఆయన మనస్సును ఎంతగానో బాధపెట్టారు. కానీ ఆయన ఎప్పుడూ కూడా వారి యొక్క సహనంను కోల్పోలేదు, కోపంను ఎవరిపైనా చూపియలేదు. పైగా అతను ఆ నీచపు ప్రజల కోసం దైవ ప్రార్థన చేశారు. దుష్టులైన ఆ విశ్వాసులు ప్రవక్త గారిని చంపడానికి కూడా సిద్ధమయ్యేవారు.
ఆయన ఎప్పుడూ కూడా ప్రజలకు చెడు సందేశాలను ఇవ్వలేదు. ఒకే దైవంను ఆరాధించండి, బహుదైవారాధన చేయకండి, దొంగతనం, వ్యభిచారం, అబద్ధపు మాటలు, ప్రజలను హింసించడం వంటివి చేయకండి అని మాత్రమే చెప్పేవారు. మరి అటువంటి సత్య మార్గంలో నడిపించే మహాప్రవక్త గారింట్లో రెండు విషాదాలు ఒకేసారి చోటు చేసుకున్నాయి. ప్రవక్త గారి పినతండ్రి మరియు వారి యొక్క జీవిత భాగస్వామి అయిన హజ్రత్ ఖదీజా గారు వరుసగా మరణించారు. జన్మించినప్పటి నుండి ప్రవక్త గారు ఎంతటి పేదరికంలో జీవించినా ఆయన ఎప్పుడూ బాధపడలేదు. కానీ వారి యొక్క ప్రజలే వారిని పిచ్చివాడిలా చూడడం, ఘోర అవమానాలు చేయడం, చివరికి వారిని పెంచిన పినతండ్రి మరియు వారి ప్రియమైన భార్య మరణించడంతో ఆయన ఎంతో ఒంటరితనంగా భావించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దీనస్థితి నుండి ఊరట కలిగించడానికి దైవం పరలోకంలో ఉన్నత స్థానం కలిగిన దైవదూత జిబ్రాయిల్ గారిని ప్రవక్త గారి వద్దకు పంపించారు. దీనస్థితిలో ఉన్న ప్రవక్త గారి వద్దకు దైవదూత జిబ్రాయిల్ గారు ప్రత్యక్షమై వారితో ఇలా అన్నారు: ఓ మహాప్రవక్త, మీకు నా సలాం. దైవం మీకు పరలోకంను చూపించడానికి ఈరోజు రాత్రంతా నన్ను మీకు తోడుగా ఉండమని పంపించారు అని చెప్పారు. ఆ మాటలు విన్న మహాప్రవక్త గారు ఎంతో ఆనందించారు. వెంటనే ప్రవక్త గారి ఆకాశ ప్రయాణం అల్ బురాక్ అను ఒక గుర్రం లాంటి వాహనంపై ఎక్కిన తరువాత మొదలయింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు దైవదూత జిబ్రాయిల్ గారు ముందుగా బైతుల్ ముఖద్దిస్ను చేరారు. అక్కడ ప్రవక్తలకే మహాప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమస్త విశ్వ ప్రవక్తలకు నాయకత్వం వహించి అదే బైతుల్ ముఖద్దిస్ ప్రాంతంలో ముందుండి ప్రార్థన చేయించారు. ఆ తరువాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు దైవదూత జిబ్రాయిల్ గారితో కలిసి పరలోకంలోని నరకాన్ని సందర్శించారు. అక్కడ పాపాత్ములకు విధించే శిక్షలను గురించి ప్రవక్త గారు జిబ్రాయిల్ గారిని అడిగి తెలుసుకున్నారు. తదుపరి ప్రవక్త గారు అత్యంత పవిత్రమైన దైవ సింహాసనంను చూశారు. ప్రళయ దినం తరువాత ఈ సింహాసనం పక్కన నిలబడే అర్హత మీకు మాత్రమే ఉందని జిబ్రాయిల్ గారు ప్రవక్త గారితో తెలిపారు. ఆ తరువాత ప్రవక్త గారు మొదటి ఆకాశ మార్గంను చేరారు. అక్కడ ప్రపంచపు మొట్టమొదటి ప్రవక్త మరియు మొదటి మానవుడైన హజ్రత్ ఆదాం గారిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిశారు. ప్రవక్త ఆదాం గారిని దగ్గరగా చూసినప్పుడు ఆయన కుడి భుజం మీద కొంతమంది విశ్వాసులు దైవ ప్రార్థన చేయడం మరియు ఎడమ భుజం పైన మరికొందరు గట్టిగా ఏడుస్తూ ఏదో రోదన చేస్తూ ఉండడం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గమనించారు. ఇది ప్రళయ దినం వరకు కొనసాగుతుందని వారు అర్థం చేసుకున్నారు.
తదుపరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండవ ఆకాశ మార్గంలో పూర్వపు ప్రవక్త అయిన హజ్రత్ యహ్యా గారిని కలిశారు. అదే మార్గంలో అత్యంత పరిశుద్ధుడు మరియు పవిత్ర దైవ గ్రంథమైన ఇంజిల్ అను దైవ గ్రంథానికి మూల పురుషుడైనటువంటి ప్రవక్త ఈసా అనగా యేసు గారిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిశారు. అలాగే ప్రవక్త గారు ప్రవక్త ఈసా గారి యొక్క రెండవ రాకడ గురించి తెలుసుకున్నారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమస్త ప్రవక్తలలోనే అత్యంత అందమైన ముఖాన్ని కలిగినటువంటి హజ్రత్ యూసుఫ్ గారిని కలిశారు. మరి నాలుగవ ఆకాశ మార్గంలో అత్యంత పుణ్యవంతులు, కేవలం వారి కోరికపై దైవం చేత స్వర్గానికి చేర్చబడినటువంటి వారు ప్రవక్త ఇద్రీస్ గారిని ప్రవక్త గారు కలిశారు. అదే సమయంలోనే సమస్త మానవుల ఆయుష్షు తీరిన తరువాత దైవాజ్ఞపై వారి ప్రాణాలను తీసే దైవదూత అయిన ఇజ్రాయిల్ అనగా మలకుల్ మౌత్ అను దైవదూతను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిశారు. ఐదవ ఆకాశ మార్గంలో ప్రవక్త హారూన్ గారిని మరియు ఆరవ ఆకాశంలో దైవాజ్ఞపై సముద్రాన్ని రెండు భాగాలుగా విభజించినటువంటి ప్రవక్త మూసా గారిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిశారు. ప్రళయ దినం తరువాత వచ్చే తీర్పు దినాన నా అనుచరుల కంటే మీ అనుచరులే ఎక్కువ మంది స్వర్గాన్ని చేరతారని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మూసా గారు చెప్పారు. ఇంకా ఏడవ ఆకాశ మార్గంలో దైవమిత్రుడు అని పిలువబడే మహాప్రవక్త అయిన ప్రవక్త ఇబ్రహీం గారిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిశారు. దైవదూత జిబ్రాయిల్ గారి సహాయంతో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అచ్చం పవిత్ర కాబాను పోలిన దైవగృహాన్ని సందర్శించారు. ఆ పవిత్ర దైవగృహం పేరు బైతుల్ మమూర్. చివరికి ప్రవక్త గారు అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడైనటువంటి దైవం యొక్క కాంతి వద్దకు చేరుకున్నారు. మరియు కాంతి యొక్క తెర వెనుక నుండే ప్రవక్త గారు దైవంతో సంభాషించారు. అదే ప్రత్యేక రాత్రిగా భావించి విశ్వ పరిపాలకుడైనటువంటి దైవం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మరియు ఆయన అనుచరులైనటువంటి మనకు 5 పూటలా ప్రార్థించే ఆదేశంను కానుకగా ఇచ్చారు.